telangana లో Shinde ఎవరన్న చర్చ జోరుగా సాగుతోంది. congress ప్రభుత్వం ఏర్పడి గట్టిగా మూడు నెలలు కాకుండానే ప్రభుత్వం పడిపోతుందనే ప్రచారం ఎందుకు జరుగుతుందో అర్థం కావడం లేదు. ఇది ఎక్కడి నుంచి మొదలైందో కానీ మరో ఆరు నెలల్లో revanth సర్కారు పడిపోతుందని అంటున్నారు. brs దీన్ని గట్టిగా నమ్ముతోంది. ఎందుకంటే congress ప్రభుత్వం ఏర్పాటు చేయడాన్ని గులాబీ పార్టీ జీర్ణించుకోలేకపోతోంది. ఏదో ఒకటి జరిగి congress సర్కారు పడిపోవాలని ఆ పార్టీ కోరుకుంటోంది. అందుకే ktr తరచూ revanthనే టార్గెట్ చేస్తున్నారు. ఆయనే telangana Shindeగా మారుతారని అంటున్నారు. ఇటీవల ప్రధాని modiని revanth పెద్దన్నగా పిలవడాన్ని తనకు అనుకూలంగా మలుచుకున్నారు. revanth కాంగ్రెస్లో ఎమ్మెల్యేలను చీల్చి bjp మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారన్నారు ఆయన ఊహ కావచ్చు. కానీ అదే జరిగితే brs కూడా చీలిపోతుందని ktr గ్రహించడం లేదు. bjp ఒక్క కాంగ్రెస్నే కాదు, బీఆర్ఎస్ను కూడా చీల్చి సర్కారు ఏర్పాటు చేస్తుంది. bjp తలుచుకుంటే Shindeలను తయారు చేయడం పెద్ద కష్టమేమి కాదు. కాంగ్రెస్లో revanth కాకుంటే మరొకరు రెడీగా ఉంటారు. అలాగే బీఆర్ఎస్లో కూడా Shindeను సిద్ధం చేస్తారు. బీఆర్ఎస్లో ఆ Shinde ఎవరన్నది బహుశా ktr ఊహకు అందకపోవచ్చు.